నమస్తే. ఈ నెల 19వ తారీఖున నెల్లూరు జిల్లాకి వైఎస్ జగన్ గారు రాబోతున్నారు. ఎందుకంటే ఒక మైనింగ్ కేసులో ఎక్స్ మినిస్టర్ కాకాని గోవర్ధన్ గారిని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో బంధించారు. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పూర్తిగా కాకాని గోవర్ధన్ గారికి ఒక భరోసా ఇవ్వడానికి స్వయంగా జగన్ గారు రాబోతున్నారు. అదేవిధంగా మొన్న జరిగిన కోవూరు ఎక్స్ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దాడిని వైఎస్ఆర్సీపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ప్రసన్న కుమార్ రెడ్డి గారిని పరామర్శించి వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఒక భరోసా ఇవ్వడానికి జగన్ గారు ఈ నెల 19వ తారీఖున నెల్లూరుకి శ్రీకారం చుట్టాడు. మరోపక్క కార్యకర్తలు, నాయకులు వైఎస్ జగన్ గారు రాకని సందర్భంగా భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. మనం చూసాం, జగన్ గారు నెల్లూరు వస్తాడని తెలుసుకొని ఆయన హెలికాప్టర్ ల్యాండ్ అయ్యే పరిసర ప్రాంతాన్ని అనేక రకాలు అడ్డుకొని కనీసం ఆయన హెలికాప్టర్ ల్యాండ్ అవ్వడానికి కూడా ఒక స్థలాన్ని ఇవ్వలేని పరిస్థితిలో మన కూటమి ప్రభుత్వం ఉంది. అదేవిధంగా ఈరోజు ఉన్న పరిస్థితులు కానీ చూస్తే వైఎస్ జగన్ గారు నెల్లూరు జిల్లాలో జరుగుతున్న రాజకీయాల్ని తీవ్రంగా ఖండిస్తూ ఎట్టి పరిస్థితుల్లో నెల్లూరు జిల్లా రావడానికి జగన్ గారు సిద్ధమయ్యారు. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో రేపు 19వ తారీఖున వైఎస్ జగన్ గారి హెలికాప్టర్కి పర్మిషన్ కానీ ఇవ్వకుండా ఆయన స్థలాన్ని అడ్డుకొని ఎక్కడైనా విధ్వంసాలు సృష్టించాలని చూస్తే ఒకటే మార్గం ఎంచుకున్నాడు జగన్ గారు. హెలికాప్టర్ క్యాన్సిల్ చేసుకుని కారు ద్వారా రోడ్డు మార్గాన్ని వచ్చి నెల్లూరు జిల్లాలో కాకాని గోవర్ధన్ గారిని అండ్ ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఇద్దరిని పరామర్శించి పూర్తి స్థాయిలో నెల్లూరులో జరుగుతున్న రాజకీయాలను అడిగి తెలుసుకొని నెల్లూరు జిల్లాలో రెండోసారి ఎటువంటి విధ్వంసాలు జరగకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ బలంగా పనిచేయడానికి సిద్ధమవుతుంది. ఎందుకంటే మనం చూసాం, ప్రజాస్వామ్యంలో ఈ దాడులు అనేది కరెక్ట్ కాదు. మన రాష్ట్రంలో మట్టికి కూటమి ప్రభుత్వం వచ్చినాక విపరీతంగా దాడులు మనం చూసాం. పెద్ద పెద్ద వాళ్ళ మీద కూడా అక్రమ కేసులు, ఏదైనా ఒక కార్యక్రమం చేసుకుంటున్నా అంటే ఆ కార్యక్రమానికి కూడా అడ్డంకులు సృష్టించడం, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని జగన్ గారు పూర్తి స్థాయిలో రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులన్నీ రాజకీయాలు ఎప్పటికప్పుడు మారిపోవాలని చెప్పి జగన్ గారు కొన్ని అడుగులు ముందుకు వేయడం జరుగుతుంది. ఈరోజు జగన్ గారు నెల్లూరు వస్తున్నాడని తెలుసుకుని మళ్ళీ ఆయన హెలికాప్టర్ స్థలాన్ని పరిశీలిస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలకి కూటమి నేతలు భారీ షాక్ ఇస్తున్నారు. ఒక పక్క గతంలో ఇదే కూటమి నేతలు నెల్లూరు జిల్లా పర్యటనకు వస్తే ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులైన కార్యకర్తలైన ఏ ఒక్కరు కూడా కూటమి నేతల పర్యటనని అడ్డుకోలేదు, వాళ్ళ పర్యటనకు కూడా ఎటువంటి అడ్డంగా సృష్టించలేదు. మనందరూ చూసాం. కానీ ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే జగన్ గారికి నెల్లూరు జిల్లాలో విపరీతంగా నిరసన సెగ తగులుతుంది.
వాళ్ళ పార్టీ బలంగా ఉంది నెల్లూరు జిల్లాలో. అయినా సరే జగన్ గారికి వ్యతిరేకంగా అక్కడ నినాదాలు చేయడం, ఆయన హెలికాప్టర్ రాకుండా అడ్డుకోవడం, కనీసం ఆయన పర్యటన ఒకవేళ కారు మార్గాన్ని వస్తున్నా కూడా ఆటంకాలు సృష్టించడం. ఏదేమైనా సరే మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడికి అవకాశం కల్పించాలి. ప్రజాస్వామ్యంలో ఆయన ఎక్కడికి వెళ్ళైనా వెళ్ళొచ్చు, ఎవరినైనా కలవచ్చు. కానీ ఇలాంటి అడ్డంకులు సృష్టించడం అనేది కరెక్ట్ కాదు. ఎవరిని అడ్డంకులు సృష్టించినా, ఎంతమంది వైఎస్ జగన్ గారి పర్యటన అడ్డుకున్నా సరే రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం చూస్తున్నారు. వైఎస్ జగన్ గారికి ఎటువంటి ఆటంకాలు సృష్టించినా సరే అది పూర్తి స్థాయిలో మీకే నష్టం జరుగుతుంది. ఆయన వస్తుంది కూడా జస్ట్ కేవలం కాకాని గోవర్ధన్ గారిని పరామర్శించి ఆయనకు ఒక భరోసా ఇవ్వడానికే ఆయన వస్తున్నాడు. అంతేగాని నెల్లూరు జిల్లాలో ఏదో సాధించాలి, పార్టీ జెండా ఎగరవేయాలి, అక్కడ ఒక 1000 ఓట్లు సాధించుకోవాలని చెప్పి అన్న ఉద్దేశంతో అయితే వైఎస్ జగన్ గారు నెల్లూరు రావడం లేదు. ప్రధానంగా ఎక్స్ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ గారిని పరామర్శించడానికి, అదేవిధంగా కాకాని గోవర్ధన్ గారికి ఒక భరోసా ఇవ్వడానికి ఈ రెండు పనుల మీద ఆయన వస్తున్నాడు. కానీ దీన్ని చాలామంది పక్కదారి మళ్ళిస్తున్నారు. నెల్లూరు రావాల్సినంత అవసరం లేదు, మీరు ఏం గొప్ప పనులు చేస్తే నెల్లూరు వచ్చారు, ఏదేమైనా సరే మీరు నెల్లూరు కానీ వస్తానంటే మేము హెలికాప్టర్ని అడ్డుకుంటాం, హెలికాప్టర్ ల్యాండ్ అయితే మటుకు మేము చూస్తూ ఊరుకోం అని చెప్పి నానా రకాలుగా ఆటంకాలు సృష్టిస్తున్నారు. ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు కనిపిస్తే జగన్ గారు ఎక్కడికి వెళ్ళాలన్నా ఏ కార్యక్రమం చేయాలన్నా సరే ఆయనకి పర్మిషన్ ఉండాలి. పర్మిషన్ లేనిది కనీసం ఆయన ఇంట్లో నుంచి బయటికి రావడానికి లేదని చెప్పి పోలీస్ అధికారులు కూడా స్వయంగా తెలియజేస్తున్నారు. మన రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడికి ఎక్కడికైనా వెళ్ళే హక్కు ఉండదా? గతంలో ఇదే కూటమి నేతలు వెళ్ళారుగా, ఆ రోజు ఈ జగన్ గారు అడ్డుకున్నాడా? పర్మిషన్ ఏమైనా ఆ రోజు ఇచ్చాడా? షరతులు అన్నీ విధిస్తున్నారు, ఆంక్షలు షరతులు. ఈ ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ప్రధాన ప్రతిపక్ష పార్టీకి రక్షణ కల్పించి ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడు ఎక్కడికైనా వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వాలని చెప్పి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.